ఓం శాంతి. పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీతో మీరే మాట్లాడుకుంటూ పావనంగా అవ్వడమే మీ కర్తవ్యం. ఇతరుల గురించి చింత చేస్తూ మీ సమయాన్ని వృధా చేయకండి. ప్రశ్న: ఏ విషయం బుద్ధిలోకి వస్తే పాత అలవాట్లన్నీ తొలగిపోతాయి? జవాబు: మేము బేహద్దు తండ్రి సంతానము కనుక విశ్వానికి అధిపతులము. మేము దేవతలుగా అవ్వాలి. ఈ విషయం బుద్ధిలోకి వస్తే పాత అలవాట్లన్నీ తొలగిపోతాయి. మీరు చెప్పినా చెప్పకపోయినా తమంతట తామే వదిలేస్తారు. అపవిత్ర ఆహార పానీయాలు, సారాయి మొదలైన వాటిని తమంతకు తామే వదిలేస్తారు. అందరూ అప్పుడు వాహ్ వాహ్ అంటారు. మేము ఈ లక్ష్మీనారాయణల వలె అవ్వాలి. ఇరవై ఒక్క జన్మల రాజ్య భాగ్యం లభిస్తూ ఉంటే ఎందుకు పవిత్రంగా ఉండము అని అంటారు. ఓం శాంతి. తండ్రి స్మృతిలో ఉన్నారా? బుద్ధి వేరే వైపు వెళ్ళడం లేదు కదా అని క్షణక్షణము తండ్రి పిల్లలకు గమనమిప్పిస్తూ ఉంటారు. బాబా, మీరు వచ్చి మమ్ములను పావనంగా తయారు చెయ్యండి అని తండ్రిని పిలుస్తారు. పావనంగా అయితే తప్పకుండా తయారవ్వాలి. మీరు జ్ఞానాన్ని ఎవరికైనా అర్థం చేయించగలరు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో ఎవరికి అర్థం చేయించినా వారు వెంటనే అర్థం చేసుకుంటారు. పవిత్రంగా లేకున్నా జ్ఞానమునైతే చదువుకుంటారు. ఇది పెద్ద విషయమేమీ కాదు. ఎనభై నాలుగు జన్మల చక్రం, ప్రతి యుగానికి ఇంత ఆయువు, అందులో ఇన్ని జన్మలు తీసుకుంటారు. ఎంత సహజంగా ఉంది. దీనికి స్మృతికి సంబంధం లేదు. ఇది చదువు. తండ్రి యథార్థమైన విషయాలనే తెలుపుతారు. మిగిలింది సతో ప్రధానంగా అయ్యే విషయం. అది స్మృతి ద్వారా జరుగుతుంది. ఒకవేళ స్మృతి చెయ్యకుంటే చాలా చిన్న పదవి పొందుతారు. తండ్రిని తలంపు చేయకుంటే అంత ఉన్నత పదవిని పొందలేరు. అందువలన గమన ఇవ్వమని, అంటే అటెన్షన్ ఇవ్వమని బాబా చెప్తారు. ఏమిటి పైన? స్మృతి పైన. బుద్ధి యోగము సదా తండ్రి జతలో ఉండాలి. దీనిని ప్రాచీన యోగమని అంటారు. టీచర్తో యోగం అంటే సంబంధం ప్రతి ఒక్కరికి ఉండనే ఉంటుంది. స్మృతి చేయడమే ముఖ్యమైన విషయం. స్మృతి యాత్ర ద్వారానే సతో ప్రధానంగా అవ్వాలి మరియు సతో ప్రధానంగా అయ్యి తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఇక చదువు అతి సహజమైనది. చిన్న పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు.
స్మృతిలోనే మాయతో యుద్ధం జరుగుతుంది. మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మాయ మళ్ళీ తన వైపు లాక్కొని మరిపింపచేస్తుంది. నాలోనే శివబాబా కూర్చున్నారు, నేనే శివుణ్ణి అని అనరు. నేను ఆత్మను, శివబాబాను స్మృతి చేయాలి. నాలో శివబాబా ప్రవేశించారు అనేందుకు వీలు లేదు. నేను ఎవ్వరిలోనూ ప్రవేశించను అని తండ్రి చెప్తారు. నేను బ్రహ్మరథంలో విరాజమానమై పిల్లలైన మీకు అర్థం చేయిస్తాను. కొంతమంది మందబుద్ధి గల పిల్లలు ఉంటారు. మంచి జిజ్ఞాసులు వచ్చినప్పుడు వారికి సర్వీస్ చేసేందుకు నేను ఆ పిల్లలలో ప్రవేశించి దృష్టినివ్వగలను. సదా అలా కూర్చుండిపోను. బహురూపాలను ధరించి ఎవరి కళ్యాణమునైనా చేయగలను. అంతేకాని నాలో శివబాబా ప్రవేశించారు, శివబాబా నాకు ఇది చెప్తున్నారు అని ఎవ్వరూ చెప్పకూడదు, చెప్పలేరు. శివబాబా తన పిల్లలకి అర్థం చేయిస్తారు. పావనంగా అవ్వడమే ముఖ్యమైన విషయం. వారే పావన ప్రపంచానికి వెళ్ళగలరు. ఎనభై నాలుగు జన్మల చక్రమును చాలా సహజంగా అర్థం చేయిస్తారు. చిత్రాలు ఎదురుగానే ఉన్నాయి. తండ్రి తప్ప ఇంత జ్ఞానం ఎవ్వరూ ఇవ్వలేరు. ఆత్మకే జ్ఞానం లభిస్తుంది. దానినే జ్ఞానం మూడవ నేత్రము అని అంటారు. ఆత్మయే సుఖ దుఃఖాలను అనుభవిస్తుంది. దానికి శరీరం ఉంది కదా. ఆత్మయే దేవతగా అవుతుంది. వ్యాపారిగా, న్యాయవాదిగా అయ్యేది ఆత్మయే. కావున తండ్రి కూర్చొని ఆత్మలతో మాట్లాడతారు, తమ పరిచయమునిస్తారు. మీరు దేవతలుగా ఉన్నప్పుడు మనుషులుగానే ఉండేవారు, అయితే పవిత్రమైన ఆత్మలుగా ఉండేవారు. ఇప్పుడు మీరు పవిత్రంగా లేరు, కావున మిమ్మలను దేవతలని అనరు. ఇప్పుడు దేవతలుగా అయ్యేందుకు తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. అందుకు తండ్రిని స్మృతి చేయాలి. తరచుగా బాబా దేహ అభిమానానికి వశమై మా నుండి తప్పు జరిగిపోయింది అని పిల్లలు అంటారు. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. తప్పకుండా పావనంగా అవ్వాలి. ఏ వికర్మలు పాపకర్మలు చేయకండి. మీరు సర్వగుణ సంపన్నులుగా ఇక్కడనే తయారవ్వాలి. పావనంగా అయితే ముక్తిధామానికి వెళ్ళిపోతారు. మరి ఏ ప్రశ్న అడిగే అవసరమే లేదు. మీతో మీరే ఇలా మాట్లాడుకోండి. ఇతర ఆత్మల గురించి చింత చేయకండి. యుద్ధంలో రెండు కోట్ల మంది చనిపోయారు అని చెప్తారు. ఇన్ని ఆత్మలు ఎక్కడికి వెళ్ళాయి? అరే వారు ఎక్కడికైనా వెళ్ళని, మీకేం నష్టం? మీరెందుకు సమయాన్ని వృధా చేస్తారు? ఏ ఇతర విషయాన్ని గురించి అడిగే అవసరమే లేదు. పావనంగా ఈ పావన ప్రపంచానికి అధికారులుగా అవ్వడమే మీ కర్తవ్యం.
ఇతర విషయాలలోకి వెళ్తే తికమక పడిపోతారు. పూర్తి సమాధానం లభించకపోతే కొందరు సంశయపడతారు. తండ్రి చెప్తున్నారు, మన్మనాభవ, దేహ సహితంగా దేహ సంబంధాలన్నీ వదిలేయండి, మీరు నా వద్దకే రావాలి. మానవులు చనిపోతే వారిని శ్మశానానికి తీసుకెళ్తారు. అప్పుడు ముఖమును ఇటువైపు, కాళ్లను శ్మశానం వైపు ఉంచుతారు. తర్వాత మళ్ళీ శ్మశానం వద్దకు వెళ్ళినప్పుడు పాదాలను ఇటువైపు, ముఖమును శ్మశానం వైపు తిప్పుతారు. మీ ఇల్లు కూడా పైన ఉంది కదా, పతితులు ఎవ్వరూ పైకి వెళ్ళలేరు. పావనంగా అయ్యేందుకు బుద్ధి యోగాన్ని తండ్రితో జోడించాలి. తండ్రి వద్దకు ముక్తిధామానికి వెళ్ళాలి. పతితులైన మమ్ములను మీరు వచ్చి పావనంగా చేయండి, విముక్తి చెయ్యండి అని నన్ను పిలుస్తారు. కావున ఇప్పుడు పవిత్రంగా అవ్వమని తండ్రి చెప్తారు. తండ్రి ఏ భాషలో అర్థం చేయిస్తారో కల్పకల్పము అదే భాషలో అర్థం చేయిస్తారు. బ్రహ్మ భాష ఏదో ఆ భాషలోనే అర్థం చేయిస్తారు కదా. ఈ రోజుల్లో హిందీ చాలా ఎక్కువ వాడుకలో ఉంది. భాష ఏమీ మారదు. సంస్కృతము మొదలైనవి దేవతల భాషలేమీ కాదు. హిందూ ధర్మం వారి భాష సంస్కృతం కాదు, హిందీయే ఉండాలి. మరి సంస్కృతం ఎందుకు తీసుకుంటారు? తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూర్చున్నప్పుడు తండ్రి స్మృతిలోనే కూర్చోవాలి, ఇక ఏ ఇతర విషయాలలోకి వెళ్ళరాదు అని తండ్రి చెప్తారు. ఇన్ని దోమలు పుడుతున్నాయి, అవన్నీ ఎక్కడికి వెళ్తాయి? భూకంపం వచ్చినప్పుడు చాలామంది అక్కడికక్కడే మరణిస్తారు. అప్పుడు ఆత్మలన్నీ ఎక్కడికి వెళ్తాయి? ఈ విషయాలను గురించి మీకెందుకు? ఎక్కడికి పోతే మీకేమి? మీ ఉన్నతి కొరకు పురుషార్థం చేయండి, ఇతరుల గురించి చింత చేయకండి అని మీకు తండ్రి శ్రీమతమునిచ్చారు. అయితే అనేక విషయాల గురించి చింతన చేస్తూ ఉంటారు. అయితే బాబా అంటారు, నన్ను స్మృతి చెయ్యండి చాలు, దేని కొరకు పిలిచారో దాని అనుసారం నడుచుకోండి. మీరు తండ్రి ద్వారా వారసత్వమును తీసుకోవాలి, ఇతర విషయాలలోకి వెళ్ళరాదు. అందుకే బాబా పదే పదే అటెన్షన్ అని అంటారు. బుద్ధి ఎక్కడికి వెళ్ళలేదు కదా. భగవంతుని శ్రీమతమును అంగీకరించాలి. ఇతర ఏ విషయాల వలన లాభం లేదు. ముఖ్యమైన విషయం పావనంగా అవ్వడం. మన బాబా తండ్రి, టీచరు, సద్గురు అని పక్కాగా గుర్తుంచుకోండి. వారు మన తండ్రి మరియు మనల్ని చదివిస్తూ ఉన్నారు, యోగమును నేర్పిస్తున్నారు అని మనస్సులో తప్పక గుర్తుంచుకోవాలి.
టీచర్ చదివిస్తారు కనుక బుద్ధి యోగము టీచర్ పైకి చదువు పైకి కూడా వెళ్తుంది. తండ్రి కూడా ఇదే చెప్తున్నారు, మీరు పిల్లలుగా ఏమో అయ్యారు కనుకనే ఇక్కడ కూర్చున్నారు, టీచర్ ద్వారా చదువుకుంటూ ఉన్నారు. ఎక్కడున్నా తండ్రి వారిగానే ఉంటారు. చదువుపై గమనం ఇవ్వాలి. శివబాబాను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి, మీరు సతో ప్రధానంగా అవుతారు. ఈ జ్ఞానాన్ని మరెవ్వరూ ఇవ్వలేరు. మనుషులు ఘోర అంధకారంలో ఉన్నారు కదా. జ్ఞానంలో ఎంత శక్తి ఉందో చూడండి. శక్తి ఎక్కడి నుండి లభిస్తుంది? తండ్రి ద్వారా శక్తి లభిస్తుంది. దీని ద్వారా మీరు పావనంగా అవుతారు. చదువు కూడా సింపుల్దే. ఆ చదువులైతే చాలా నెలలు సంవత్సరాలు పడుతుంది. ఇక్కడైతే కోర్సు ఏడు రోజులే. ఏడు రోజులలో అంత అర్థం చేసుకుంటారు. కానీ బుద్ధిపై ఆధారపడి ఉంటుంది. కొందరికి ఎక్కువ, కొందరికి తక్కువ సమయం పడుతుంది. కొందరైతే రెండు మూడు రోజుల్లోనే బాగా అర్థం చేసుకుంటారు. తండ్రిని స్మృతి చేయడము, పవిత్రంగా అవ్వడం ముఖ్యమైనది. కానీ ఇందులోనే కష్టం అవుతుంది. ఇక చదువు అయితే చాలా సాధారణమైనది. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఒకరోజు ఇచ్చే కోర్సులో కూడా అంతా అర్థం చేసుకోవచ్చు. మనం ఆత్మలము, అనంతమైన తండ్రి పిల్లలము. కావున తప్పకుండా మనం విశ్వాధికారులము. ఇది బుద్ధిలోకి వస్తుంది కదా. దేవతలుగా అవ్వాలి అంటే దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఈ విషయాలన్నీ ఎవరి బుద్ధిలో ఉంటాయో వారు వెంటనే పాత అలవాట్లన్నీ వదిలేస్తారు. మీరు చెప్పినా చెప్పకపోయినా అలవాట్ల గురించి వారే వదిలేస్తారు. జ్ఞానం ఇస్తే చాలు. అపవిత్ర ఆహార పానీయాలు, మత్తు పానీయాలు, సారాయి మొదలైన వాటిని వారంతకు వారే వదిలేస్తారు. ఓహో, నేను ఈ విధంగా తయారవ్వాలి. ఇరవై ఒక్క జన్మలకు రాజ్యం లభిస్తూ ఉంటే పవిత్రంగా ఎందుకు ఉండము అని అంటారు. హత్తుకొని పోవాలి. స్మృతి యాత్ర ముఖ్యమైనది. ఎనభై నాలుగు జన్మల జ్ఞానం అయితే ఒక్క సెకండ్లో లభిస్తుంది. చూడగానే అర్థం చేసుకుంటారు. క్రొత్త వృక్షం తప్పకుండా చిన్నదిగానే ఉంటుంది. ఇప్పుడైతే ఎంత పెద్ద వృక్షమై తమో ప్రధానమైపోయింది సృష్టి. మళ్ళీ రేపు క్రొత్తదిగా చిన్నదిగా అయిపోతుంది. ఈ జ్ఞానం ఎప్పుడూ ఎక్కడా లభించదు అని మీకు తెలిసిది చదువు. మొదట తండ్రిని స్మృతి చేయాలి అని ముఖ్యమైన శిక్షణ కూడా లభిస్తుంది. తండ్రి చదివిస్తున్నారు అని నిశ్చయం చేసుకోండి. భగవాను వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. ఇలా ఏ మనిషి చెప్పలేడు. టీచర్ చదివిస్తున్నప్పుడు టీచర్ను తప్పకుండా స్మృతి చేస్తారు కదా. అనంతమైన తండ్రి కూడా ఉన్నారు. తండ్రి మనల్ని స్వర్గాధికారులుగా చేస్తారు. కానీ ఆత్మ పవిత్రంగా ఎలా అవుతుందో ఎవ్వరూ తెలిపించలేరు. స్వయాన్ని భగవంతుడని లేక ఏమని చెప్పుకున్నా పావనంగా చేయలేరు.
ఈ రోజుల్లో చాలామంది భగవంతులైపోయారు. మనుషులు తికమక పడిపోతున్నారు, ఎవరు భగవంతుడు అని. అనేక ధర్మాలు వెలువడుతున్నాయి. సరి అయినది ఏదో ఎలా తెలుస్తుందని అంటారు. మీ ప్రదర్శిని లేక మ్యూజియం మొదలైన వాటిని ప్రారంభం చేస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. వాస్తవానికి ప్రారంభమయ్యే ఉంది. మొదట పునాది వేస్తారు, తర్వాత ఇల్లు పూర్తిగా తయారైపోయినప్పుడు ప్రారంభోత్సవం జరుగుతుంది. పునాది వేసేందుకు కూడా పిలుస్తారు. కావున దీనిని కూడా తండ్రి స్థాపించేశారు. ఇక క్రొత్త ప్రపంచం ఉద్ఘాటన ప్రారంభోత్సవం జరగాల్సిందే. అక్కడ ఎవ్వరూ ఉద్ఘాటన చేసే అవసరం ఉండదు. స్వతహాగానే ప్రారంభోత్సవం జరిగిపోతుంది. ఇక్కడ చదువుకున్న తర్వాత మీరు నూతన ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. మీరిప్పుడు స్థాపన కొరకే శ్రమ పడాల్సి ఉంటుంది అని మీకు తెలుసు. వినాశనం జరిగిన తర్వాత ఈ ప్రపంచమే మారిపోతుంది. మళ్ళీ క్రొత్త ప్రపంచంలో రాజ్య పాలన చేసేందుకు మీరు వస్తారు. సత్యుగమును తండ్రియే స్థాపించారు. తర్వాత మీరు వస్తే స్వర్గ రాజధాని లభిస్తుంది. ఇక ప్రారంభోత్సవం ఎవరు చేస్తారు? తండ్రి అయితే స్వర్గంలోకి రారు. స్వర్గంలో ఏమేం జరుగుతాయో వెళ్ళి చూడండి. చివరిలో ఏమవుతుందో మున్ముందు తెలుసుకుంటారు. పవిత్రత లేకుండా గౌరవపూర్వకంగా మనము స్వర్గానికి వెళ్ళలేము అని మీకు తెలుసు. పెద్ద పదవిని కూడా పొందలేరు. అందువలన బాగా పురుషార్థం చేయండి అని తండ్రి చెప్తున్నారు. వ్యాపార ఉద్యోగాలు కూడా భలే చేయండి, కానీ ఎక్కువ ధనం ఏం చేసుకుంటారు? తినలేరు కదా అంతా. మీ పిల్లలు మనవాళ్ళు మొదలైన వారు కూడా తినలేరు, అంత మట్టిలో కలిసిపోతుంది. అందువలన యుక్తిగా కొద్దిగా స్టాక్ ఉంచుకోండి, మిగిలినదంతా అక్కడికి బదిలీ చేయండి. అందరూ ట్రాన్స్ఫర్ చేయలేరంటే బాబా సేవలో ఉంచలేరు. పేదలు త్వరగా ట్రాన్స్ఫర్ చేస్తారు. భక్తి మార్గంలో కూడా మరు జన్మ కొరకు ట్రాన్స్ఫర్ చేస్తారంటే దాన ధర్మాలు చేస్తారు. కానీ అది పరోక్షము, ఇది తండ్రి వచ్చారు కనుక ప్రత్యక్షం. పతిత మానవులు పతితులతోనే ఇచ్చిపుచ్చుకుంటారు. ఇప్పుడైతే తండ్రి వచ్చారు కావున మీరు పతితులతో ఇచ్చిపుచ్చుకోలేరు. మీరు బ్రాహ్మణులు, బ్రాహ్మణులకే సహాయం చేయాలి. సర్వీస్ చేస్తున్న వారికి సహయోగం అవసరం ఉండదు. ఇక్కడకు పేదవారు, షావుకారులు అందరూ వస్తారు. ఇక కోటీశ్వరులు అతి కష్టంతో వస్తారు. నేను పేదల పెన్నిదిని అని తండ్రి చెప్తారు. భారతదేశం చాలా పేద ఖండం, నేను భారతదేశంలోనే వస్తాను అని తండ్రి చెప్తారు. అందులో కూడా ఈ ఆబు సర్వశ్రేష్ఠ తీర్థస్థానం.
తండ్రి ఇక్కడికి వచ్చి విశ్వమంతటికి సద్గతినిస్తారు. ఇది నరకం. నరకం మళ్ళీ స్వర్గంగా ఎలా అవుతుందో మీకు తెలుసు. మీ బుద్ధిలో ఇప్పుడు మొత్తము జ్ఞానమంతా ఉంది. పావనంగా అయ్యేందుకు తండ్రి తెలిపే యుక్తి ద్వారా అందరికీ కళ్యాణం జరుగుతుంది. సత్యుగంలో అకళ్యాణము అనే మాటే ఉండదు. విలపించడము, బాదుకోవడం మొదలైనవి ఏవి ఉండవు. జ్ఞానసాగరులు, సుఖసాగరులు అని ఇప్పుడు తండ్రికి ఉన్న మహిమ మీకు కూడా ఉంది. మీరు కూడా ఆనంద సాగరులుగా అవుతారు. చాలా మందికి సుఖమునిస్తారు. తర్వాత మీ ఆత్మ సంస్కారాన్ని తీసుకొని క్రొత్త ప్రపంచానికి వెళ్ళినప్పుడు మీ మహిమ మారిపోతుంది. అక్కడ మిమ్మలను సర్వగుణ సంపన్నులు అని అంటారు. ఇప్పుడు మీరు నరకంలో ఉన్నారు. దీనిని ముళ్ళాడవి అని అంటారు. తండ్రినే తోట యజమాని, నావికుడు అని అంటారు. మా నావను తీరానికి చేర్చమని కూడా పాడతారు. ఎందుకంటే ఆత్మ దుఃఖంలో ఉంది, అందుకే వేడుకుంటుంది. మహిమ చేస్తారు కానీ ఏమి అర్థం చేసుకోరు. నోటికి ఏది వస్తే అది అంటూ ఉంటారు. సర్వశ్రేష్ఠ భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటారు. మేము ఆస్తికులము, అందరి సద్గతి దాత అయిన తండ్రిని మేము తెలుసుకున్నాము అని మీరు చెప్తారు. తండ్రి స్వయంగా తమ పరిచయమునిచ్చారు. మీరు భక్తి చెయ్యరు, కావున మిమ్మలను చాలా ఇబ్బంది పెడతారు. వారు ఎక్కువ మంది ఉన్నారు, మీరు తక్కువ మంది ఉన్నారు. తర్వాత మీరు ఎక్కువగా అయినప్పుడు వారికి కూడా ఆకర్షణ కలుగుతుంది. వారి బుద్ధి తాళం తెరుచుకుంటుంది, వారి బుద్ధి పనిచేస్తుంది, అప్పుడు వస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, తమ ఉన్నతి గురించి మాత్రమే చింతన చేయాలి, ఇతర ఏ విషయాలలోకి వెళ్ళరాదు. చదువు మరియు తలంపుపై పూర్తిగా గమనం ఇవ్వాలి, బుద్ధిని భ్రమింప చెయ్యరాదు. సెకండ్ పాయింట్, ఇప్పుడు తండ్రి ప్రత్యక్షంగా వచ్చారు కనుక తమకున్నదంతా యుక్తిగా ట్రాన్స్ఫర్ చేయాలి బాబా కొరకు. పతిత ఆత్మలతో ఇచ్చి పుచ్చుకోరాదు, వారికి ఇచ్చేది వద్దు, తీసుకునేది వద్దు. గౌరవపూర్వకంగా స్వర్గంలోకి వెళ్ళాలి అంటే తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. వరదానం, మనస్సు మరియు బుద్ధిని వ్యర్థం నుండి ముక్తంగా ఉంచుకొని బ్రాహ్మణ సంస్కారాన్ని తయారు చేసుకునే రూలర్ భవ. ఏదైనా చిన్న వ్యర్థమైన విషయము, వ్యర్థమైన వాతావరణం లేక వ్యర్థమైన దృశ్యం యొక్క ప్రభావం అనేది మొదట మనస్సుపై పడుతుంది. చూసినది, విన్నది, మాట్లాడినది ఇదంతా కూడా మనస్సు పైన.
తర్వాత బుద్ధి దానికి సహయోగం చేస్తుంది. మనస్సు మరియు బుద్ధి అదే విధంగా నడుస్తూ ఉంటే అది సంస్కారంగా అయిపోతుంది. తర్వాత బ్రాహ్మణ సంస్కారాలు కానీ రకరకాల సంస్కారాలు కనిపిస్తాయి. ఏదైనా వ్యర్థ సంస్కారానికి వశం అవ్వడము, స్వయంతోని యుద్ధం చేయడము, మాటి మాటికి సంతోషం మాయం అవ్వడము, అవన్నీ క్షత్రియుల సంస్కారం. బ్రాహ్మణులు అనగా రూలర్లు, శాసనం చేసేవారు. వారు వ్యర్థ సంస్కారాల నుండి ముక్తులుగా ఉంటారు, పరవశంగా ఉండరు, వేటికి వశం కారు. స్లోగన్: ఎవరైతే దృఢ ప్రతిజ్ఞ ద్వారా అన్ని సమస్యలను సహజంగా దాటివేస్తారో వారే మాస్టర్ సర్వశక్తివంతులు. అవ్యక్త ఇషారా: ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసుకొని అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. పిల్లలైనా మీరు ఎంత ప్రతి కోరిక నుండి భిన్నంగా ఉంటారో అంత మీ ప్రతి కోరిక సహజంగా నెరవేరగలదు. మీరు ఏ వస్తువు వైభవాలను అడుక్కోవాల్సిన అవసరం లేదు. దాత అయి ఇస్తూ ఉండండి. ఏ సేవ కొరకు అయినా స్వయం కొరకు అయినా పరిష్కారం ఆధారంగా స్వయం యొక్క ఉన్నతి, సేవలో సఫలత అల్పకాలానికి ప్రాప్తి కాగలదు. కానీ ఈరోజు మహాన్గా కాగలరు, రేపు మహానత కొరకు దప్పిక కొన్న ఆత్మగా అయిపోతారు. సదా ప్రాప్తి యొక్క కోర్కెలోనే ఉంటారు. కనుక ఇచ్ఛ మాత్రం అవిద్యగా కండి. కోర్కెలంటే ఏంటో తెలియని వారిగా కండి. ఓం శాంతి.